మాటలు చెప్పడానికి వచ్చిన వేధం అందరూ సమానం అంటున్నాడా అంటూ సొంటూ లేకుండా అందరినీ ఏకం చేసేస్తున్నాడా చి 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 ఈ హిట్లర్ రాఘవయ్య రాజ్యంలో ఇలాంటి జరగడానికి వీలేదయ్యా జరుగుతోందండి బాబు వాడి పాఠాల వల్ల మా వాడు కాసే ఎంకని మా పట్టి మంచి కూర్చోబెట్టి అంత సమానం అంటున్నాడు పైగా వాడందరికీ ఒకే రకం బట్టలు అడ్డుకట్టాడు ఉదయం మా వాడిని ముద్దెట్టుకున్నా ఎత్తుకుంటే వాడు పాలేరు కొడుకు ఈ బట్టల కారణంగా ఎవరెవరో తెలియకుండా పోయిందనుకోండి మొన్న మావాడు ఆ గూడెవాడు కలిసి ఒకే కంచంలో తింటున్నారు ఇదేమిటా అంటే మా ఇద్దరు రక్తం ఎరిపే మీ ఇద్దరం ఒకటే గాలి పిలుస్తున్నామని ఒకటే కాక నాన్సెన్స్ గొడ్లు గాలి పిలుస్తున్నాయి గొడ్ల రక్తం ఎర్రగానే ఉంటుంది అంత మాత్రాన గొడ్లు మన పొడిషేకు ఈ దరిద్రగొట్టు మాట్లాడదాం నేను కదా రాముడుగాడు వాడు ఊళ్ళో పిల్లలు పాడు చేసింది కాక ఆపాల మీద కూడా కన్నేసిలా ఉన్నాడయ్యా ఎత్తుతా ఎత్తుతా అని మమ్మల్ని ఆశపెట్టి పెట్టి తప్ప ఆ అవతారం ఏదో ఎత్తి నీ శక్తిపోకు చూపెట్టావు మిస్టర్ పెట్టయ్యా ఎత్తుతా మంచి టైం తీసుకుని ఓ మంచి అవతారం ఎత్తుతా జంబాసుర అవతారానికి లొంగడనుకో కుంభాసుర అవతారం ఎత్తుతా కుంభాసుర అవతారానికి లొంగడనుకో దంత వక్రమో వక్రతుండమో ఏటయ్యా అదే ఆ మీ బాబు చెప్పే స్కూల్లో చదువుకుంటున్నావా లాస్కరో లాస్కరో హఠాత్తుగా చదువుకోవాలని నీకు బుద్ధి ఎందుకు పుట్టింది అదంతా తర్వాత చెప్తాను గారు ముందు నాకు సద్దు నేర్పండి నేనెందుకు నేర్పాలి మీ బావ మంచి మాస్టర్ కదా ఆయన దగ్గర నేర్చుకోవాలి నేర్చుకోవాలంటే నాకు సిగ్గేస్తుంది నేను మీ దగ్గర చదువుకుంటాను చెప్పండి అక్షరాలు రాసిస్తాను కుదురుగా కూర్చొని దిద్దు తప్పలం గోకర్ణం ఏంటి ఎలాగొచ్చావు అవును బాబు ఇంట్లో గుప్పుడు గింజలు కూడా లేవు తమరు పది రూపాయలు అప్పిస్తే తాకట్టు ఎట్టడానికి ఏమన్నా

అమ్మాయి గారు నాకు అనుమానం ఏమిటి ముందు కా రాసి తర్వాత ఎందుకు రాయాలి మొదట పెద్ద కా రాసి తర్వాత ఎందుకు రాయకూడదు నీ ధర్మ సందేహం పంతులు గారు కదా మీ బావనే వెళ్ళాడు పంతులు గారు కనుక మీరే నాకు చెప్పాలి చెప్పండి అమ్మాయి గారు మొదట పుట్టినప్పుడు

తలిశాక మాంచి చోరు మీద ఉన్నావు నేను తలుసుకున్నానంటే నీ మెళ్ళొంచి మూడు ముళ్ళు వేసి నీ పొగరాడి మనం అంటే ఏటో తెలుసు పూలు నీ యావ బాస పీసురేగిపోతుంది పూలు బిగ్గు పూలు ఇది బాబు ఇంగిలి పీసులో పూలు అంటే ఏంటి బిగ్గు పూలు అంటే ఏంటి ఏ భాషలో పూలన్న పూలే పూలంటే పెద్ద పూల అనమాట తామర పూల అనమాట తామర పూల పూర్తి తల్లి చాక పూలట్టుకు వచ్చి సరస్వరంద అనమాట ఆ ఏడు తెలుగు అని ఏడవచ్చుగా దీనికి మళ్ళీ లస్కో బావా మొత్తానికి ఊర్లో ఎక్కడ చూసినా నీ మాటే ఇదిగో మీరు అన్నం తింటలేదే తెచ్చుకోలేదా మా ఇంటిగా అన్నం లేదండి పంతులు గారు మా నాన్న డబ్బులుంటే తాగేస్తాడు మా అమ్మ చచ్చిపోయింది పంతులు గారు మా ఇకమ్మో జ్వరం తినడానికి ఏమి ఉండదు పంతులు పంతులు పిల్లలకి ఇంటి తెచ్చు మాస్టర్ ఏమిటి రాబో పిల్లలు చదువుకోవాలంటే వాళ్ళకి తిండి కావాలి ఆకలి మంటతో అప్పాలను నేర్చుకుంటారు చెప్పండి ప్రభుత్వం పిల్లల కోసం మధ్యాహ్నం మధ్యకి మిడ్ డే మీల్స్ గ్రాండ్స్ ఇస్తారుగా ఆ గ్రాండ్స్ మన స్కూల్కి వచ్చేటి చేయాలి పిచ్చివాడ ఈ స్కూల్కి ఆ గ్రాండ్స్ లేవనుకున్నావా ఉన్నాయా మరి ఆ డబ్బు ఏమవుతుంది ఏమవుతుంది బాబు అదంతా సర్పంచ్ రాఘవయ్య గారికే తెలియాలి అర్థమైంది మాస్టర్ అర్థమైంది అరే ఏమిటా మీరు అవచ్చా మీ నాన్నగారితో మాట్లాడటానికి వచ్చా అలాగా పిలుస్తాను కూర్చో బంగారం లాంటి భోజనం పెట్టావా ఓహో రాము గారా అంటయ్యా వాళ్ళు పిల్లలకి పాఠాలు చెప్పుకునే వాళ్ళకి ఎంతో పని అంటే పిల్లలకి పాఠాలు చెప్పడం ఒక్కటే నా పని కాదు వాళ్ళ కడుపులో ఆకలి కళ్ళల్లో వేదన గురించి ఆలోచించే బాధ్యత కూడా నాకుంది ఉంది కాగారు పిల్లల మధ్యాహ్నం భోజనాలకి ప్రభుత్వం వారు గ్రాంట్ చేసిన డబ్బే అయింది అంతకా ఎత్తిపోయిందిరా వాట్ చూడు ఆ వాట్ చూడు అని నువ్వు ప్రశ్న ప్రశ్నలు నేను సమాధానం చెప్పాలా ఒరేయ్ నా చేత అర్జెంట్ అవుతారో తెచ్చుకో కెటాట్ మీరు గెట్ అవుట్ అన్నంత తేలిక్గా సెట్ అప్ అని నేను అనగలను అలా అనక నా సంస్కారం మనిషి రాఘవయ్య గారు వరండాలోకి పెద్ద తప్పు ఆయన కంటి ముందు ఇంటికి తో నువ్వు ఇచ్చా మాత్రం మజ్జిగ తాగడానికి గుండెలు ఉండాలి కంటయా ఈ ఇంకా బతిగా ఉన్నాడయా చచ్చి సమాధి కాలేదు నువ్వు రాము మజ్జిగి తీసుకో నీకు మజ్జిగి లేదా రాఘవయ్య ఏ అడ్డు చూడటం లేదా అమ్మాయికి కంటయా వాడి ఇక్కడ మజ్జిగకి తాగాడంటే నేను వాడు రక్తం చూస్తాను రాము నేను ఇస్తున్నాను మజ్జిగి తీసుకో రామా నా ప్రాణాలు తీసేశాడు ఎంగిలి క్లాసు మహాను కొడితే సినిమా చూసినట్టు అలా చూస్తావంట రాఘవయ్య అంటయ్యా ఆ కూడెంబె ఎంగిలి చేసిన వస్తువు ఎంత విలువైందైనా సరే నా కుమ్మల్లో ఉండడానికి వీల్లేదు ఐ విల్ కిక్కింటు పోదావని నేను క్లాసుని ఎంగిలి చేశానని గోదావరిలో పెట్టారు ఇప్పుడు మీ అమ్మాయిని ఏం చేస్తారు వెళ్ళడం నాకు ఇష్టం లేదు కానీ నేను వెళ్ళకపోతే స్కూల్ పిల్లల విషయంలో న్యాయం జరగదు అదేంటి బావ బాబు నేను నేనున్నానుగా అత్తమ్మ గురించి నువ్వేం వెంగ పెట్టుకోకు అవసరం తన ప్రాణాలకు నా ప్రాణాలు అడ్డత్తగాని నువ్వు మాత్రం ఎల్లిన పని చేయించేసుకుంటారా ఏమిటి లేదు అవునండి మా ఊరికి ప్రాన్స్ఫోమ్ తోడు ప్రభుత్వ లెక్కల్లో ఉన్నా అవి స్కూల్ పిల్లల వరకు చేరట్లేదు ఈ విషయంలో మీరు పెట్టి చర్యలు తీసుకోవాలి మీరు రాసిన కంప్లీట్ బైకి పంపిస్తాను త్వరలోనే ఈ విషయం మీద చర్య తీసుకుంటాం థ్యాంక్ యూ సో మచ్ మీ పత్రికలో మా ఊరి సమస్యలను సిరిచ్లో నేను చెప్పిన విషయాలు ప్రచురిస్తే అసలు నిజాలు బయటపడతాయి మా ఊరు ప్రజలకు మేలు జరుగుతుంది అలాగే డాక్టర్ గారు మీరు అనేది అవునమ్మా పక్క ఊరు వెళ్ళి ఈ మందులు తీసుకురాబోతే ఆవిడ మీకు దక్కదు హడావిడిగా వస్తున్నావు బాబు గారు మా అత్తకి జ్వరం బాగా ఎక్కువైపోయినది సమయానికి మా బావ లేడు డాక్టర్ అత్తమ్మ చూసి యాభై రూపాయలకు మందులు రాసిచ్చాడు ఆ అమ్మాయి గారు ఇంట్లో లేరే ఓ పంచి నేను బ్యానల్ దగ్గర వెళ్తున్నాను ఓ పది నిమిషాలు నువ్వు రా ఆ పక్కు రాళ్ళి మందులు కొనుక్కుంది బాబు బాబు కొనుక్కుందిగే తొండాలి డబ్బు కావాలని ఒకదు ఇస్తాను చూడు మనిషికి మనిషికి అవసరం ఉంటుంది నీకు డబ్బు అవసరం ఉంది నాకు అందులోంచి బయటికి వెళ్ళాలని తావలేదే నా మాట విడి బయటికి రా చూడు నేను చెప్పినట్టు విన్నావు నువ్వు కోరిన డబ్బు ఇస్తాను రావాలి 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 అది మంచి పిల్ల గుడ్ గర్ల్ అలా చూస్తారే విన్నా మానవత్వం మర్చిపోయిన తర్వాత యాదైతేనే నేనైతేనే சின்னப்படி யாதி நே கல்ல முந்தே பெருகா யாதிலேவலம் ஆடதா சூடகித்தே நேனும் ஆடதானே நாட்டும் நேரம் ఆయన ఉద్దేశముడే ఊహించాను అందుకే వచ్చాను చూడు ఆ తండ్రికి కూతురికి అడగటం లేదు ఓ జాలిగుండగా ఆడదానికి అడుగుతున్నాను ఆయన్ని మన్నించు ఇక్కడ జరిగిందంతా మర్చిపో అమ్మాయి గారు అంత పెద్ద మాట్లాడొద్దు దేవతలాంటి మీ ముఖం చూసి ఈ లోకంలో ఎవరి పాపాన్ని క్షమించేయచ్చు చూడు మీ అత్తగారికి మందులు కొని వెంటనే వైద్యం చేయించు మీ అత్తగారికి ఏమైనా అయితే రాము భరించడు తొందరగా వెళ్ళు అలాగే అమ్మాయి గారు